జీవితంలో ఎదురు దెబ్బలు తగలడం మన మంచికే అనుకుంటాం, అది ఎవరికైనా కానివ్వండి. కాలికి తగిలే ఎదురు దెబ్బ ఎలా నడవాలో నేర్పిస్తుంది. ఒక్కసారి ఎదురు దెబ్బ తగిలితేనే కదా మళ్ళీ సారి ఎలా నడవాలో తెలుస్తుంది మనకైనా. కడుపు మీద తగిలే దెబ్బ ఎలా కష్టపడాలో నేర్పిస్తుంది. మనసుకు తగిలే దెబ్బ ఎలా ఉండాలో నేర్పిస్తుంది. బ్రతుకు మీద తగిలే దెబ్బ ఎవరిని నమ్మాలో నేర్పిస్తే, జీవితం మీద తగిలిన దెబ్బ ఎలా ఎదుర్కోవాలో నేర్పిస్తుంది. కష్టాలు వచ్చినాయి కదా అని కంగారు పడకుండా ఇవన్నీ ఎదుర్కొని ముందుకెళ్ళిపోవాలి. ఏంటో ఏవేవో చెప్పేస్తున్నా కదా. కొంతమంది ఏమంటారంటే నాతోటి మాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని అంటారు. కాదు, మనుషులు అన్నాక ఎవరికైనా కష్ట సుఖాలు ఉంటాయి. అవన్నీ ఎదుర్కొని ముందుకెళ్ళిన రోజే జీవితం. ఇంకా ఈ రోజైతే సాంబార్ పెట్టి అరటికాయ ఫ్రై చేశాను. ఇంకా స్వీట్ పొటాటోస్ ఉన్నాయి ఇంట్లో, అవి కూడా బెల్లంతో ఆవిరిలో ఉడికించేశాను. అరటికాయలు ఫ్రై చేసే ముందు వాటర్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి వాటిలోకి అరటికాయ ముక్కలు కోసాను. కోసిన తర్వాత అరటికాయ ముక్కలన్నీ ఫ్రై చేసిన తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం కారం, ఉప్పు వేసి ఒకసారి తిప్పేశాను. ఆల్రెడీ నేను సాల్ట్ ఏగేటప్పుడు ఆయిల్లో వేసాను, అందుకే కొంచెమే వేసాను. అరటికాయ ఫ్రై ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఈరోజు మా సాంబార్లోకి కూరగాయ ముక్కలు కొంచెం ఎక్కువైనాయి. అరటికాయ ఫ్రై, సాంబారు, పొటాటోస్ చేసేసరికి ఇంకా భోజనం టైం కూడా అయిపోయింది. భోజనం కూడా చేసేయాలి. Bye bye.